INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులై మొదటిసారిగా మంథని నియోజకవర్గానికి వెళ్తున్న దుద్దిళ్ల శ్రీనుబాబుకు శామీర్పేట Farm Stay వద్ద ఘన స్వాగతం పలికిన సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ అందరి అభిమానం, ఆత్మీయత చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఇవాళ ఫాదర్స్ డే. మా నాన్నగారి ఆశయాలతో మా అన్నగారు వేసిన బాటలో మా సుప్రీం కమాండర్ రాహుల్ గాంధీ గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి సాబ్ గారు, మా పిసిసి ప్రెసిడెంట్ గారు, వీరి ఆదేశాల ప్రకారం, వాళ్ళ వి- విధానాల ప్రకారము పార్టీ కోసం ఇంకెంతో కష్టపడాలని పదవి ఇచ్చారు. నా మీద పెట్టుకున్న నమ్మకం, ఒక వాల్యూ సిస్టమ్, ఇంకా కష్టపడి పార్టీ అంతా బలపరిచేందుకు ముందుకు సాగుతామని చెప్పుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ, కార్యకర్తలకు, మా అభిమానులందరికీ ధన్యవాదాలు. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.